సహజంగా అన్ని పొలిటికల్ పార్టీతో పాటు మన పొలిటికల్ పార్టీలో కూడా ఎప్పుడైనా ఒక వ్యక్తి ఎన్నికల్లో గెలిచినప్పుడు సహజంగా ఏముంటాడంటే ఆ వ్యక్తి నా వల్లనే నేనే అన్న ఒక చిన్న అభిప్రాయమే కానీ వాళ్ళ మనసులో ఒకటి ఉంటుంది. కానీ ఇది నా సొంత అభిప్రాయము. ఇప్పుడు నన్ను అడిగితే మటుకు ఇలా భారతీయ జనతా పార్టీ సరూర్నగర్ డివిజన్లో మన యొక్క ఓట్ బ్యాంక్ పదివేల ఓట్లు, పదివేల ఓట్లు అంటే ఇలా ఎవరు వ్యక్తి ఎవరు పోటీ చేసినా అది నేనైనా కానీ గో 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 సారీ వాణే కానీ గో జైన్ బాబా అయినా కానీ గోవర్ధనే కానీ ఎవరు పోటీ చేసినా కూడా ఇక్కడ పదివేల ఓట్లు వస్తాయి. సో మీరు అడగొచ్చు పదివేల ఓట్లు ఇక్కడ సంపద, దీని ఆస్తి, సరూర్నగర్ డివిజన్ ఆస్తి. ఈ ఆస్తి ఎట్లా వచ్చింది అంటే ఎవరు కష్టం ఎవరు కష్ట ఫలం ఎవరు చేస్తే వచ్చిందంటే అప్పుడెప్పుడు అటల్ బిహారీ గారు వాజ్పేయి గారు స్థాపించిన ఈ పార్టీలా అటల్ బిహారీ వాజ్పేయి వాజ్పేయి గారి కష్టము, అద్వానీ గారి కష్టము, సుష్మా స్వరాజ్ గారి కష్టము, నరేంద్ర మోడీ గారి కష్టము, మన అద్వానీ గారు మన అమిత్ షా గారి కష్టము, మన యోగి ఆదిత్యనాథ్ గారి కష్టము, వీళ్ళందరి కష్టము. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ మనం ఏదైతే రూలింగ్లోకి వచ్చినామో ప్రజల కోసం సంక్షేమం కోసం తీసుకున్న నిర్ణయాలు, మనం తీసుకొచ్చిన బిల్స్, ఇవన్నీతో పాటు మళ్ళీ మన రాష్ట్ర పార్టీలో చూసుకున్నట్టయితే కిషన్ రెడ్డి గారి కష్టము, లక్ష్మణ్ అన్న గారు, బండి సంజయ్ అన్న గారు, ఈటల గారు, మన ఇంకా అట్లా ఎంతోమంది నాయకుల కష్టం. అదే దాంతోపాటు మనం ఒకవేళ జిల్లాలో చూసుకుంటే ఒక బొక్క నరసింహారెడ్డి కానీ, మన శంకర్ రెడ్డి కానీ, మన పాపయ్యనే కానీ, శ్రీరాములు యాదవే కానీ, మన అట్లా సుదర్శన్ రెడ్డి గారే కానీ, సుధాకర్ శర్మయే కానీ, వీళ్ళందరి కష్టం. అదే మన డివిజన్లోకి వస్తే మన గోవర్ధన్ అన్న కష్టమే కానీ, జైన్ బాబా అనే కానీ, కాటం రాజాలనే కానీ, జంగయ్యనే కానీ, వీళ్ళందరి కష్టం, కబీర్ దాస్ అనే కానీ, వీళ్ళందరి కష్టంతోనే ఇలా పదివేల ఓట్లు. అంటే ఈ పదివేల ఓట్లు వచ్చి బ్యాంకులో డిపాజిట్ అయినాయి అంటే ఎట్లా డిపాజిట్ అయినాయి అంటే ఇవాళ ఒక మనం గెలిచినందుకు మనం ఇలా డిపాజిట్ కాలే, వాళ్ళందరూ కష్టం చేసి వాళ్ళందరూ ప్రజలకు పోయి పోరాటం చేసుకుంటే నలభై ఏ సంవత్సరాల దాంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు పార్ట్ ఆఫ్ పార్ట్ పార్ట్ చేసుకుంటే ఇవాళ పదివేల ఓట్లు. అంటే రేపు భారతీయ జనతా పార్టీ సరూర్నగర్లో నించుంటే ఎవరు నించున్నా పదివేల ఓట్లు వస్తాయి. సో ఇప్పుడు క్వశ్చన్ వస్తుంది సహజంగా కూడా, క్యాండిడేట్లు మరి ఎందుకు పార్టీలో మరి మంచి క్యాండిడేట్ పెట్టాలి, క్యాండిడేట్ బలబలాలు ఎట్లుంటాయి? బేసిక్గా ఏమవుతుందంటే ఎలక్షన్ అగ్గికి గాలి తోడైతే, ఫైర్ అండ్ విండ్ ఎప్పుడైనా ఏమవుతుందంటే అగ్గికి గాలి తోడైతే అగ్గి ఇంకా ఫాస్ట్గా అంటుకుంటుంది. ఇప్పుడు కొంచెం మన డివిజన్లో ఉన్న నాయకులలో శ్రీవాణి గారికి కొంచెం ఆదరణ ఎక్కువ, ప్రజాదరణ ఎక్కువ, తనకి రీచ్ ఎక్కువ. సో తనలాంటి లీడర్లు నుంచి పదివేల ఓట్లని తన కేపబిలిటీ వల్ల పన్నెండు వేలు చేయగలుగుతారు, పదమూడు వేలు చేయగలుగుతారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నాలాంటి ఒక నాయకుడి నుంచి ఉంటే ఇప్పుడు నేనే ఉన్నా, నాకు టికెట్ ఇస్తే ఏమైతే పదివేల రెండు వందలు, ఉదాహరణ చెప్తున్నా, పదివేల రెండు వందలే రావచ్చు, ఎందుకంటే నాకు ఆదరణ లేకపోవచ్చు, నాకు ఆదరణ లేదు కాబట్టి పదివేల పక్క. ఒకవేళ నా మీద బాగా చెడు ఉంటుంది అంటే నేను ప్రజలలో బాగా ఎన్నో తప్పులు చేసి ఇంకా నా మీద రకరకాల నెగిటివిటీ ఉంటే ఖచ్చితంగా పార్టీకి నష్టం కూడా అవుతుంది. అది అప్పుడు ఏమవుతుంది, పార్టీ ఆ నా ఆ యొక్క ఓటు బ్యాంకు తొమ్మిది వేలు కూడా కావచ్చు, తొమ్మిది వేలున్నర కూడా కావచ్చు. సో నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే మనం మన డివిజన్ అందరం కూర్చున్నప్పుడు పార్టీ అనేది ఒక వ్యక్తి కాదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పార్టీ అనేది ఒక కుటుంబము, పార్టీ అనేది ఒక వ్యక్తి పూజ చేయకూడదు, ఒక వ్యక్తి ఒక వ్యక్తి నిర్ణయంతోనే ఒక వ్యక్తి, పార్టీ అనేది ఒక శక్తి, అందరం కలిస్తేనే పార్టీ, వాళ్ళందరి కష్టజీతమే పార్టీ. పార్టీ మనం కాదు గ్రూపులు కట్టడాలు, ఒక వ్యక్తి కోసం గ్రూపు కట్టడం, ఒక వ్యక్తి ఇంట్రెస్ట్కి పనిచేయదు.
గ్రూపులు కట్టి ఒక వ్యక్తి ఇంట్రెస్ట్ అంటే ఒక ఒక వ్యక్తి కోసం ఇంట్రెస్ట్, ఆయన ఇంట్రెస్ట్ గెలిపేయడానికి మనం ఎప్పుడు పనిచేయదు. తెలుసో తెలియకనో రాజకీయాల్లో కొన్ని తప్పులు చేస్తాం, తప్పు నిర్ణయాలు తీసుకుంటాం. కానీ అది ఎప్పుడు నేర్చుకుంటాము? ఎట్లయితే మన వయసు మీద పడుతుంటుందో, రాజకీయాల్లో ముందుకు పోతుంటామో, అరే గిది గది గిది తప్పు, ఇట్లా చేసేది లేకుండా అప్పుడు గిట్లా గిట్లా అని కొంచెం నేర్చుకుంటూ ముందుకు పోవాలన్నమాట. సో నేను ఎట్- ఎట్లా చెప్పేది ఏంటంటే individual next, party first, that's it. అయిపోయింది.